ఇప్పుడు మీ రైతుల పరిస్థితి ఎట్లా ఉంది Congress ప్రభుత్వం వచ్చినాక?
ఏ రైతుల పరిస్థితి వెనకబడ్డట్టే ఉంది ఇప్పుడైతే.
ఎందుకట్లా?
ఏది వాళ్ళు రుణమాఫీ చేస్తా, రుణమాఫీ చేయలేదు,
ఎంత రుణమాఫీ కాలేదా?
కాలే.
2 లక్షలు లోపు ఉన్న వాళ్ళకి అవుతుంది అన్నాడు.
కొంతమందికి చేసిండు, కొంతమందికి అయినాయి.
కొంతమందికి. నీకు ఎంత ఉంది ఇప్పుడు రుణమాఫీ?
నాకు 2 లక్షలు ఉంది.
2 లక్షలే. Ritu Bharosa ఎట్లా?
Ritu Bharosa అంటే అది ఇస్తా ఇస్తా అంటుండే, ఏది ఈసారి ఇంకా రాలేగా మరి, రాలే రాలే.
Ritu Bharosa ఇంకా రాలే. మరి ఇప్పుడు అది Ritu Bharosa అనేది మీకు రాకపోతే ఇబ్బంది కావట్లేదని?
అది కాదా మరి అవుతుంది. ఇప్పుడిప్పుడేమో ఇదివరకు రైతు బంద్ చేస్తే పత్తిత్తులో కూల్లో బిల్లు ఎలా తీసుకునేది, ఇప్పుడు వేస్తలేడు కాబట్టి అప్పు చేయాలి మరి.
ఇప్పుడు మళ్ళా మళ్ళా అప్పు చేయాలనా?
చేయకపోతే మరి ఇప్పుడు వర్షం పడే ఆయన వేయపాయే అప్పు చేయకపోతే ఎట్టా?
ఎట్లా అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు మీ చేతులలో డబ్బులు ఏమైనా ఉండేదా?
రైతు బంధు మాత్రం కంటిన్యూ చేసేది, వీళ్ళు వేస్తలేరు మరి. నేను Congress ఏను కానీ
నువ్వు Congress?
Congress నేను
మరి Congress అని నువ్వే ఎట్లేదంటే ఎట్లనే?
అలా ఉన్నమాట చెప్పాలా మరి. ఇక రాజగోపాల్ రెడ్డి అంటే ఆయన మంచోడే కావచ్చు కానీ మరి పైసలు రాని వచ్చాయని చెప్తే నాకు ఎట్లా వెళ్తుంది మరి?
రాజగోపాల్ రెడ్డి మీ ఎమ్మెల్యే, మరి ఆయనకు మంత్రి పదవి ఇవ్వలేదంట, అటకిట పని చేస్తున్నాడు.
అవునవును, ఆయనకు షోకు మంత్రి పదవి షోకు అయింది. ఇప్పుడు రైతులు ఎక్కడైనా పోని ఇక్కడ నీళ్లు లేక మేము చేస్తుంటే ఆయన మంత్రి పదవి కావాలి. మంత్రి పదవి అయితే సర్ర తెచ్చి నీళ్ళు తెస్తుండొచ్చు మరి ఆయన. అంతే ఉంది,
ఇప్పుడు మంత్రి పదవి రాకపోతే ఇట్లా అలిగిండా?
అలిగినట్టే కొడుతుందిగా, మా పరిస్థితి అట్టే ఉంది.
అంతేనా?
ఇక బస్సులు అంటే మేము పోతున్నాం, పోతోళ్ళు పోతురా, పోయేటోళ్ళకి వాళ్ళకి మేలు జరగవచ్చు.
అంతేనా?
ఆ లేడీస్ పోతోళ్ళకి వాళ్ళకు ఇదైంది.
మరి మీ ప్రభుత్వం తెచ్చింది నువ్వే వేస్ట్ అంటే ఎట్లనే?
కానీ మేము పోతలేం బస్సులా. ఇప్పుడు నేను రైతును, నేను Congress పార్టీను, నాకు రైతు బంధు ఇవ్వాలి, నాకు రుణమాఫీ చేయాలి, అప్పుడు నాకు మేలు జరిగినట్టుగా. ఈ Ritu Bharosa మాత్రం ఖచ్చితంగా చేయాలి రైతులకు. ఇప్పుడు మేము పంట వేసుకోవాలి, ఇప్పుడు నీ కాడికి రావాలి, ఏ పదే అప్పు
నేను ఎటు వచ్చి Ritu Bharosa కాడికే వస్తాను నువ్వు.
Ritu Bharosa కావాలి మరి.
అది అంత బాగా రైతు బంధు ఇది కూడా ఒకటి తీసేసిందే.
అట్టలేను.
రైతులకు ఏమైనా ప్రమాదం అయితే అది పోయింది.
జీవిత బీమా అది కూడా పోయింది.
ఎట్లా అది పద్ధతి అనేది తీసేయడం?
అదంటే నేను చెప్తున్నాను, ఇక సచ్చినోడికి వస్తాయి దాని పాడన అసలు సావనోళ్ళకి అది ఎవరు రావు, సచ్చినోళ్ళకి వస్తాయి. మరి ఎవడో ఏనాడో 6 నెలలకు 3 నెలలకు దానికి కూడా ఇవ్వాలిగా మరి,
అంటే మంచిదే కదా ఇస్తే, మరి గట్లాంటివి తీసేస్తే ఎట్లానే?
కాదా మరి? ఇప్పుడు 5 లక్షలు వచ్చినాయి మా ఊళ్ళో, ఒకరికో ఇద్దరు వచ్చినాయి మా ఊళ్ళో వచ్చినాయి.
అంటే కొంచెం ఆసరే కదా, ఆసరే కదా.
వచ్చి కాదా మరి? ఇప్పుడు ఇప్పుడు నేను చచ్చిపోయినా అనుకో, నా భార్యకు పిల్లలకు ఆసరా అవుతుంది ఇంత, అది అది లేకుండా చేసి
ఈ పింఛని తాతలకు 4000 వస్తానా?
4000 లేదు, 2000 ఇస్తున్నట్టుండే.
అంతేనా?
మాకైతే లేదు పింఛను.
మరి నువ్వు ప్రచారంలో 4000 ఇస్తానని చెప్పలే మీ Congress వాళ్ళు అప్పుడు?
ఎప్పుడు ఆ కాగితాలు పట్టుకొని తిరుగుతుంది, 4000 ఇస్తాడో గెలుస్తా అని చెప్తుంది.
ప్రచారంలో 4000 ఇస్తారా? మరి ఇప్పుడు మరి ఊళ్ళోకి పోతే ఏమంటారే మళ్ళీ 4000 ఇవ్వకపోతే?
ఆ 2000 ఇస్తే చాలా అంటున్నారు.
అంతేనా?
నెల నెలకు 2000 సరిపోయి 4000 4000 తులం బంగారం ఇస్తలేడుగా.
ఈ 4000 ఈ తులం బంగారం ముచ్చటేటిపోయినా అది కూడా ఇస్తలేడా?
ఈ మాత్రం ఇచ్చిండు మరి.
కళ్యాణ లక్ష్మి చెప్పు డబ్బులు వచ్చినాయి.
అది పాతదే కదా, 1,00,000 రూపాయలు అనేది.
అవి వచ్చినాయి.
అది KCR పెట్టిందే కదా కళ్యాణ లక్ష్మి.
చంద్రశేఖర్ ఉన్నాడు పెట్టిండు.
మరి ఇప్పుడు ఈయన వచ్చినాక తులం బంగారం అన్నాడు కదా.
లేదు,
50,000 ఉండే 1,00,000 రూపాయలు చేసిండు కానీ.
చంద్రశేఖర్ 1,00,000 రూపాయలు ఇచ్చిండు. ఈయన మళ్ళీ ఎక్స్ట్రా తులం బంగారం ఇస్తున్నాడు. తులం కాదు పావులెత్తు కూడా రాలేదు, మా ఊళ్ళో రాలేదయ్యా.
మరి మళ్ళీ పట్టుకొని తిరుగుతావా పేపర్ పట్టుకొని? మళ్ళా తులం బంగారం ఇస్తాను.
ఇక పార్టీ అనుకున్నప్పుడు
తిడతలేరే అందరు, తిడతలే తులం బంగారం.
దానికి ఒకటి తిడతలేడు. నేను పెళ్లి చేసినోడే తిడతాడు, కత్తిముడని తిడతాడు.
పెళ్లి చేసిన మరి మీ Congress వాళ్ళు ఏం మార్చుకోవాలంటే ఏం చెప్తావు?
తిడతాడు.
రేవంత్ రెడ్డి గాని వీళ్ళు గాని పరిపాలనలో ఏం మార్చుకోవాలి ఏంది?
ఆయన మార్చేది ఏం లేదు. ఈ ఇండియా కున్నామంటే ఏరియా రైతులు మాత్రం మేలు చేయాలి.
రైతులకు మాత్రం మేలు చేయాలి.
రైతు బాగుంటేనే జనం అంతా బాగుంటారుగా. నాకు ఆడుకో 20 మంది వస్తారు పనికి. ఇక నేను వెనకబడ్డాడు ఆ మంది ఏం చేస్తారా వచ్చి? అంతేగా.
అంతే.
ఆ Ritu Bharosa ఫెయిల్ అయింది, Congress ప్రభుత్వం ఫెయిల్ అయింది, Ritu Bharosa అనేది ఫెయిల్ అయింది, ఖచ్చితంగా ఫెయిల్.
ఫెయిల్ అయింది.
నేను రాజగోపాల్ రెడ్డి వస్తా అదే చెప్తాను చూస్తున్నాం.
రాజగోపాల్ రెడ్డికి చెప్తాను.
మరి ఇంకేం చేస్తాం మరి? ఇప్పుడు ఫస్ట్ టైమే మాది ఇదే. ఇప్పుడు ఈ టైంకి ఇవ్వాలిగా నువ్వు. ఆకలైనప్పుడు అన్నం పెట్టినాడు నువ్వు. ఎవడైతే నా వాడైతే నీ వాడైతే.
ఓకే.
అట్లా.